ముందుగా మన సబ్స్క్రైబర్లకు అదేవిధంగా వ్యూవర్స్కు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ నీటి ధార పడేటటువంటి ఈ శివలింగం చాలా అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ సుద్దవాగు పక్కనే ఈ శివాలయం ఉండడం వల్ల దీన్ని సుద్దవాగు శివాలయం అంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి సాంస్కృతిక కళా కార్యక్రమాలతో పాటు పూజలు, అభిషేకాలు చాలా అద్భుతంగా జరుగుతాయి. చాలా అంటే చాలా భక్తులు ఈ ఆలయాన్ని దర్శించడానికి వస్తారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ. దీన్ని సుద్దవాగు శివాలయం అంటారు. ఈ టెంపుల్ గురించి మనం ముందుగానే ఫుల్ వీడియో తీసాం ఫ్రెండ్స్. అది పూర్తి వీడియో ఉంది. మనం టెంపుల్ ప్రారంభమైనటువంటి ఆలయానికి సంబంధించినటువంటి వీడియో పూర్తిగా ఉంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరని మనవి. Thank you. మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.